ఒక ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసున్న అబ్బాయి ఉన్నాడు. తన ప్రాణం పెట్టి కష్టపడినా అతనికి రెండు వేలు, ఐదు వేలు, పది, ఇరవై వేల వరకు జీతం వస్తుంది. అంతకంటే ఎక్కువగా జీవితంలో ముందుకు వెళ్ళలేడు. దానికోసం అతనికి విద్య లేదు, వాతావరణం లేదు, సామర్థ్యం లేదు. కానీ అతను బాబాగా మారితే ఇరవై ఐదేళ్ల వయసులోనే కోట్లను సంపాదిస్తాడు మరియు పెద్ద పెద్ద నాయకులతో తిరుగుతాడు. ఇది ఉద్యోగం, ఉపాధి పొందే ఒక మార్గం. మరి మీరు నిరుద్యోగంగా ఉన్నప్పుడు మీ దగ్గర చాలా సమయం ఉంటుంది కదా, అప్పుడు మీరు ఏం చేస్తారు? ఒక నైతికతతో కూడిన వినోదం దొరికింది అనుకోండి కదా, బాబాజీ రీల్స్ చూడాలి. మరి మీరు నిరుద్యోగిగా ఉన్నప్పుడు మీకు సమయం కూడా చాలా ఉంటుంది. అప్పుడు ఏమి చేస్తారు? ఒక నైతిక రకం వినోదం దొరికింది కదా, బాబాజీ రీల్స్ చూడాలి. అందుకే వాళ్ళు చాలా చిన్న వయసులోనే తమ పిల్లలకు బాబాల ట్రైనింగ్ ఇవ్వడం ప్రారంభిస్తారు. అందుకే చాలా తక్కువ వయసున్న బాబాలు బయటకు వస్తున్నారు. కారణం ఆర్థికమేది economics సంబంధం ఉన్నది. economics. భారతదేశంలో ఏం చెయ్యాలి చెప్పు? ఇంతగా నిరుద్యోగం ఉంది కదా, యువకుడు ఏం చేయగలడు? అప్పుడు కొంచెం చతురులాంటి వాళ్ళు అంటారు, ఇదొక మంచి ఉద్యోగమే అంటూ బాబాగా మారిపోతారు. గత పది నుండి పదిహేను సంవత్సరాల్లో బాబాల సంఖ్య అకస్మాత్తుగా పెరిగిపోయింది. దీనికి ఆర్థిక మరియు జనసాంఖ్యిక కారణాలున్నాయి, మత సంబంధిత కారణాలు కావు.